నిజామాబాద్ జిల్లాలో ఇసుక మాఫియా ఆగడాలు హద్దు అదుపు లేకుండా పోయింది. తాజాగా మోర్తాడ్ మండలం గాండ్లపేట పెద్దవాగు నుంచి రాత్రి వేళల్లో ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా జేసీబీల సహాయంతో అక్రమంగా తరలించి ఇసుక డంపులను స్థానిక తహసీల్దార్ సత్యనారాయణమూర్తి గుర్తించారు. అక్రమ ఇసుక డంపులను సీజ్ చేసి ప్రభుత్వ కష్టానికి తీసుకొస్తున్నామని తెలిపారు. వివిధ కేసుల్లో స్వాధీనం చేసుకున్న అక్రమ ఇసుక డంపులను బహిరంగ వేలం వేశారు. అక్రమ ఇసుక 64 డంపులకు 1,80,000 వేలం పాట పాడి మోర్తాడ్ తిక్కురి సతీష్ నెగ్గించుకున్నాడని తెలిపారు. ఇసుక డప్పులను సతీష్కు స్వాధీనం చేయడం జరిగిందని తెలిపారు.
పోలీసు వారి సహకారంతో మా రెవెన్యూ సిబ్బంది కలిసి గత 4 రోజులుగా అట్టి కుప్పల్ని పూర్తిగా మా కంట్రోల్లో ఉంచుకొని కాపాడడం జరిగింది. ఈరోజు బహిరంగ వేలాన్ని నిర్వహించి 64 ట్రిప్పులకు గాను అత్యధికంగా 1,80,000 పాడిన టక్కూరి సతీష్ అనే మోర్తాడ్ నివాసికి అట్టి ఇసుక డంపును స్వాధీనం చేయడం జరిగింది. అదేవిధంగా మండలంలో ఎక్కడైనా ఇల్లీగల్గా ఇసుక తవ్వడం కానీ తరలించడం కానీ జరిగితే అట్టి వాటి మీద వాల్టా యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడతాయి. జేసీబీ వెహికల్ అనేది స్ట్రీమ్స్లోకి దిగడం అనేది పూర్తిగా నిషేధం. అట్లా జేసీబీస్ దిగినట్టయితే వాళ్ళకి 1 లక్ష రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంటుంది. అంటే జేసీబీ ఓనర్స్ అందరూ కూడా ఈ విషయం గమనించాలి. ఎవరి ఒత్తిళ్లకు లేకపోతే ప్రోత్సాహాలకు లొంగిపోయి వాళ్ళ విలువైన బండి, అప్పులతో తెచ్చుకున్న బండ్లను, ఇన్స్టాల్మెంట్లు కడుతూ నడిపించే బండ్లను.